అప్పుడే అయిపోలేదు, డేంజర్ టైం ముందుంది. పార్టీలు, పండుగలు, ఫంక్షన్లు ప్లాన్ చేసుకున్నారో మీ పని అంతే సంగతులు. ఇది మేం చెబుతున్నది కాదు, తెలంగాణ హెల్త్ డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రజలకు ఇస్తున్న వింటర్ వార్నింగ్. ఇంట్లోంచి బయటకు వచ్చినా, ధైర్యంగా ఊరికి వెళ్లాలనుకున్నా ప్రమాదం వైరస్ రూపంలో విరుచుకుపడుతుందని మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ సీజన్లో మగవాళ్లకైతే ప్రమాదం మరింత ఎక్కువ. తెలంగాణలో కరోనా కేసులు తగ్గుతున్నాయి. ఇక హ్యాపీగా పండగలు, టూర్లు ప్లాన్ చేసుకోవచ్చు అనుకోకండి. వైరస్ విజృంభించే సమయం ఇప్పుడే మొదలైంది. శీతాకాలం మూడు నెలలు కరోనా వ్యాప్తికి అనుకూల సమయమని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. వర్షాకాలం అయిపోయింది, వ్యాక్సిన్ వస్తోంది, టాబ్లెట్లు, హోమ్ ఐసోలేషన్తో సరిపెట్టుకోవచ్చు అని అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు వైరస్ సోకిన వ్యక్తుల్లో లక్షణాలు పెద్దగా కనిపించడం లేదు. వైరస్ సోకిన వ్యక్తి జనం మధ్యలోకి వస్తే నలుగురు ఐదుగురు కరోనా బారిన పడతారని హెచ్చరిస్తోంది ప్రభుత్వం. తెలంగాణ ప్రజారోగ్య శాఖ సూచనలు చేస్తోంది. రాబోయే మూడు నెలలు పెద్ద పండుగలు ఉన్నాయి, ముహూర్తాలు కూడా బాగానే ఉన్నాయి. అలాగని ప్రయాణాలు, షాపింగ్స్ ప్లాన్ చేసుకుంటే మాత్రం డేంజర్లో పడడం ఖాయమని హెల్త్ డిపార్ట్మెంట్ హెచ్చరిస్తోంది. తొంభై రోజుల పాటు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోకపోతే వైరస్ బారిన పడతారంటోంది. మాకేం కాదులే అని రోడ్లపైకొచ్చే మగవాళ్లకు ఈ సీజన్ మరింత ప్రమాదం అంటున్నారు. డెబ్బై శాతం మగవాళ్లే కరోనా బారిన పడే ఛాన్స్ ఉంది. మగవాళ్లు మరి జాగ్రత్త.
ఎస్పెషల్లీ చలికాలంలో ఈ వైరస్కి చాలా తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ మూడు నెలలు, ఈ నైంటీ డేస్ ఈరోజు ఈ వరంగల్ దగ్గర వరంగల్ నగరం నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాబోయే తొంభై రోజులు మనకి అత్యంత కీలకం. నాలుగు జాగ్రత్తలు. ఒకటి, బయటికి వెళ్ళిన ప్రతిసారి మాస్క్ ధరించడం. రెండు, ఆరు అడుగుల భౌతిక దూరాన్ని పాటించడం. మూడు, మీరు తరచూ చేతులను శుభ్రపరచుకోవటం. నాలుగు, గుంపులకి సమూహాలకి దూరంగా ఉంటాం. ఇది very deadliest virus to the men. అంటే డెబ్బై శాతం మంది పురుషులకే ఈ వ్యాధి, ఈ వైరస్ సోకుద్ది. మరణాలు కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం ఒక పురుషుల్లోనే ఇదవుతుంది.
తెలంగాణ ప్రజారోగ్య శాఖ చేసిన కీలక సూచనలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భువన అందిస్తారు. భువన, మనం చూస్తున్నాము ఈ యొక్క వన్ మంత్ నుంచి కరోనా జాగ్రత్తలు చాలా వరకు తగ్గిపోయాయి. ఎవరు కూడా అంతగా ముందున్నంతగా భయం అయితే నిజంగానే లేదు. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రజారోగ్య శాఖ చేస్తున్న ఈ కీలక సూచనలు మరి ప్రజలు పట్టించుకుంటారనుకోవచ్చా?
ఖచ్చితంగా పట్టించుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎందుకంటే పట్టించుకోకపోతే ఖచ్చితంగా ప్రాణాలు గాల్లో దీపం అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు కరోనా కేసులు తగ్గాయి అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో కరోనా కేసులు తగ్గాయి కాబట్టి కరోనా కూడా పోయింది కాబట్టి మేము ఎలాగైనా మళ్ళీ నార్మల్గా అంటే కోవిడ్కి ముందు ఎలా జీవించామో అలా జీవించవచ్చు అనే భ్రమలో ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక హై అలర్ట్ గానే చెప్పాలి. ఎందుకంటే మాస్క్ ధరించకపోయినా, భౌతిక దూరం పాటించకపోయినా, శానిటేషన్ దృష్టిని ముందుంచుకోకపోయినా ఖచ్చితంగా ముప్పు తప్పదు అని చెప్పడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మళ్ళీ రెండవసారి కూడా చాలా కేసులు మెట్రోపాలిటన్ సిటీస్ లో నమోదవుతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రజా ఆరోగ్య శాఖ కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటోంది. అలాగే పెళ్లిళ్లకు సంబంధించి ఇరవై మందికి యాభై మందికి మించి పర్మిషన్లు కూడా లేకపోయినప్పటికీ వందల సంఖ్యలో జనాలు ఒక చోట గ్యాదర్ అవుతుండడం కూడా భయాందోళన కలిగిస్తున్న నేపథ్యం కనిపిస్తోంది. అన్ని ఫెసిలిటీస్ ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా జాగ్రత్తలు వహించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారన్న దానిపై మీకు మీరుగా ప్రశ్నించుకోండి, మీకు మీరుగా మీ ప్రాణాలను రక్షించుకోవడంలో ముందుండండి అని కూడా ప్రజారోగ్య శాఖ చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే సెకండ్ వేవ్ లో కొట్టుకుపోయే ఛాన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది. Over to studio.
Right Bhuvana.